మామిడి ఆకు చెప్పే పాఠము. ప్రతి శుభ కార్యంలోనూ నేను తప్పనిసరి. నేను లేనిదే ఏ శుభకార్యం జరుగదు అని అనుకుంది గర్వముగా. దేవుడు చిన్నగా నవ్వాడు. తలుపు గుమ్మానికి తల క్రిందులుగా వేలాడే శిక్ష విధించాడు. కరివేపాకు చెప్పే పాఠము. వంటలలో నేను లేనిదే రుచి లేదు అంది గర్వముగా. తినేటప్పుడు కరివేపాకుని ఏరిపారవేసే ఆలోచనను మనిషికి కలిగించాడు దేవుడు. అరటి ఆకు చెప్పే పాఠము. ఈ మనుషులు భోజనం చేయడానికి నన్ను వాడతారు. నేను మీకంటే గొప్ప అని అన్నది. దేవుడు ఆలోచించాడు. అరటి ఆకు తిన్న తరువాత దాని బ్రతుకు చెత్తకుప్పలో పడేటట్లు చేశాడు. తమలపాకు చెప్పే పాఠము. నేను శుభకార్యాలకే కాదు, నన్ను తాంబూలంగా వేసుకుంటే నోరు ఎర్రగా పండుతుంది. నాకు సాటి ఎవరూ లేరు అన్నది. దేవుడు దాని పొగరు అణచాలను కొన్నాడు. తమలపాకు నమిలి రసం మృంగి, తరువాత బయటకు ఉమ్మేసేలా చేశాడు. తులసి ఆకు చెప్పే పాఠము. నన్ను కూడా దేవుని పూజలో వాడతారు, కాని నా చివరి క్షణాలు దేవుని నిర్ణయం అంది వినయంగా. దేవుడు సంతోషించాడు. తన మెడలో హారంగా, తన పాదాల చెంత తులసీదళంలా భక్తులు సేవించే తీర్థంలో ఉండేటట్లుగా పవిత్ర జీవితం ఇచ్చాడు. నీతి ఏమిటి అంటే, నేను, నా వల్లే అనే అహంకారంతో ఉన్నవారు పతనం చెందుతారు. వినయంగా ఉన్నవారు ఉన్నత స్థానం పొందుతారు.